కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి అంటారు మెగాస్టార్ ఒక పాత పాటలో. కానీ ఇప్పుడు వైఎస్ జగన్ వేస్తే ఓటు ఫ్యాను గుర్తుకే వేయాలరా అన్నట్టుగా ప్రజానీకం అంతా కూడా ఒకవైపున నిలబడి జగన్ను గెలిపించుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. తాజాగా ఎన్నికల బరిలో వైఎస్ జగన్ ప్రభుత్వం ఏకంగా సిద్ధం సభతో అందరి ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే భీమిలి, దెందులూరులో సూపర్ హిట్ అయిన ఈ సిద్ధం సభలు ఇప్పుడు సిద్ధం సభ సిరీస్లో మరో ఇంకో సభ ఆదివారం అంటే రేపు చోటు చేసుకోబోతుంది. అనంతపురం జిల్లా రాప్తాడులో నిర్వహించేందుకు సిద్ధం సభ పూర్తిగా రంగం సిద్ధం చేసుకుని సిద్ధంగా ఉంది. గత ఎన్నికల్లో సీమ నాలుగు జిల్లాల్లోని యాభై రెండు నియోజకవర్గాల్లో నలభై తొమ్మిది స్థానాలు గెలిచిన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు ఆ మూడు కూడా గెలిచి సీమను క్లీన్ స్వీప్ చేసే దిశగా వ్యూహాలు రూపొందింది, వ్యూహాలు రచిస్తోంది. రచించడమే కాదు, సక్సెస్ దిశగా అడుగులు కూడా పడుతున్నాయి. దీనికి తోడు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఎక్కడ ఎవరూ నిర్వహించలేనంత గొప్పగా భారీ బహిరంగ సభను ఇక్కడ నిర్వహించబోతున్నట్టుగా తెలుస్తుంది. భారీ విస్తరణంలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి వైఎస్ఆర్ చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాలోని యాభై నియోజకవర్గాల నుంచి దాదాపుగా లక్షల సంఖ్యలో పార్టీ క్యాడర్, అభిమానులు, ప్రజలు తరలి రాబోతున్నారు ఈ సభకు. ఈ సిద్ధం సభ ముందు సిద్ధం సభల మాదిరిగానే ముఖ్యమంత్రి జగన్ ప్రసంగానికి ముందు కార్యకర్తలను అభివాదం చేస్తూ నడుచుకుంటూ ముందుకు వెళ్తారు. సభా వేదిక నుంచి రోప్ మీద జగన్ నడుస్తూ ముందుకు వెళ్తారు. పార్టీ ఎన్నికల గుర్తు ఫ్యాన్ ఆకారంలో భారీ వాక్వే ఏర్పాటు చేస్తున్నారు. దీనిపై సీఎం జగన్ నడుస్తూ కార్యకర్తలను, క్యాడర్ను అభివాదం చేస్తూ ముందుకు సాగుతారు. ఇక్కడే బహిరంగ సభ వేదికతో పాటు పదుల సంఖ్యలో గ్యాలరీలు కూడా నిర్వహించారు నిర్మించారు. నియోజకవర్గాల వారీగా వచ్చేవారందరూ గ్యాలరీలకు చేరుకునేలా సూచిక బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. సభా ప్రాంగణానికి వెనుక భాగంలో హెలిప్యాడ్ సిద్ధం చేశారు. ఇప్పటి వరకు ఇరవై ఐదుకు పైగా పార్కింగ్ ప్రాంతాలను గుర్తించి సిద్ధంగా ఉంచారు. దాదాపుగా పది లక్షల మంది కార్యకర్తలు వచ్చేలా భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. మొత్తం రాయలసీమ అన్ని జిల్లాల నుంచి కార్యకర్తలు తరలివచ్చే ఈ కార్యక్రమం పార్టీకి మంచి ఊపు తెచ్చడమే కాదు, ఏంటో వైఎస్ఆర్సీపీ పార్టీ గాలేంటో మరోసారి ప్రజానికం ముందు రేపటి సభతో, సిద్ధం సభతో సిద్ధంగా ఉన్నారా లేదా అన్నది మరోసారి తాటి తెల్లమవుతుంది. ప్రతిపక్షాలకి ఇప్పటికే రెండు సభలతోనే గుండెలు పగిలిపోయాయి. సిద్ధం భీమిలి, సిద్ధం దెందులూరు సూపర్ హిట్తో ప్రతిపక్షాలకు ఫ్యూజులు అవుట్ అయిపోయాయి. ఈ సిద్ధమేంట్రా బాబు, మనం సిద్ధమైపోయాం, బట్టలు జతకట్టుకొని ఇక పార్టీ నుంచి జంపుగాండి అన్నట్టుగా ప్రతిపక్షాలంతా ఆలోచిస్తున్న తరుణం మొదలైంది. సరిగ్గా మరో సిద్ధంతో ఇక జగన్ రేపటి అనంతపురం రాప్తాడులో ఊహించని స్థాయిలో ప్రజలను ఆకర్షించే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక్కడ సిద్ధమే కాదు, ప్రజలు కూడా సిద్ధమని చాటి చెప్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్న తరుణంలో ప్రజానికం మొత్తం చేయిలేపి సిద్ధమని చెప్తున్నారు. ఓటెవరికి అంటే ఫ్యాను గుర్తుకే అంటూ ఎక్కడ చూసినా ప్రజానికం ఇదే మాట చెబుతున్నారు. ఆ వ్యతిరేకత ఉంది, ఈ వ్యతిరేకత ఉంది అన్న ప్రతిపక్షాల మాటలకు తూట్లు పడేలా ప్రజలే స్వయంగా వాళ్లకు వాళ్ళే బయటకు వచ్చి జగన్కు జై కొడుతూ మేము జగనన్నకు స్టార్ క్యాంపెయినియర్స్ అంటూ వాళ్ళకు వాళ్ళే ప్రకటించుకుంటున్నారు. ఇదే కదా మరి మనకు కావాల్సింది. ఎవరికి వాళ్ళు ప్రజానికం లబ్ధి పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరూ పది మందికి మంచి కోసం చెబితే ఆ పది మంది మరింత మంచి కోసం నిలబడ్డట్టే అవుతుంది. ఆ మంచిలో భాగంగా వాళ్ళు ఉన్నట్టే అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి. రేపటి సిద్ధం సభకు అందరూ సిద్ధంగా ఉండండి.